మేలుకో శ్రీరంగనాథ మేలుకో శ్రీరంగనాథ ఏలుకో శ్రీరంగనాథ ఏలుకో శ్రీరంగనాథ మేలుకో ఏలుకో శ్రీరంగనాథ మేలుకొన జాగేల లోకాలు పాలింప మేలుకో ఏలుకో శ్రీరంగనాథ మేలుకొన జాగేల లోకాలు పాలింప మేలుకో ఏలుకో శ్రీరంగనాథ. దినకరుడు ఉదయించి తూరుపు శిఖరాన ఘనమగు తిమిరములు తొలగినదిగాన. దినకరుడు ఉదయించి తూరుపు శిఖరాన ఘనమగు తిమిరములు తొలగినదిగాన. వనులలో పరిమళ విరులు వికసించగా తేనెలు కురియగా తిరముగా నదిగో. వనులలో పరిమళ విరులు వికసించగా తేనెలు కురియగా తిరముగా నదిగో. మేలుకో శ్రీరంగనాథ మేలుకో ఏలుకో శ్రీరంగనాథ మేలుకొన జాగేల లోకాలు పాలింప మేలుకో శ్రీరంగనాథ. అష్టదిక్పాలకులు అంజలి ఘటింపగా వృష్టిగా కరుణతో కావుమని వేడగా శిష్ట భూపాలకులు అరుదిల్చె గుంపుగా గోష్ఠిగా కీర్తింప నిల్చిరది స్థిరముగా. మేలుకో ఏలుకో శ్రీరంగనాథ, మేలుకొన జాగేల లోకాలు పాలింప. మేలుకో ఏలుకో శ్రీరంగనాథ. ఆ. అనుసరించినదే అశ్వగజగణము ఆకాశమునంటే ఆ ఘంటారావము అలల సవ్వడదే ఆ మింటినంటే సుప్రసన్నుడ నీకు సుప్రభాతము అంటి. మేలుకో ఏలుకో శ్రీరంగనాథ, మేలుకొన జాగేల లోకాలు పాలింప. మేలుకో ఏలుకో లోకాలు పాలింప మేలుకొన జాగేల శ్రీరంగనాథ.
మంథని గ్రామంలో రంగనాయక స్వామి మహోత్సవం జరుగుతున్నది. ఇది యావత్ తెలంగాణలో ఎక్కడ లేనటువంటి రంగనాయక స్వామి ఆలయం. ఇది కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా కొలిచేటువంటి దైవము. ఇది మన జిల్లాల నుండే మన జిల్లాలో నుండే కాకుండా ఇతర జిల్లాల నుండి వచ్చి ఈ రోజు ప్రత్యేకంగా మొక్కులు తీర్చుకొని కోరుకున్న కోరికలు తీర్చుకుంటారు. దీని ప్రత్యేకత ఏంటంటే అతి పురాతనమైన దేవాలయం. దాదాపు ఒక నూట ఇరవై సంవత్సరాల క్రితం నుంచి ఈ జరుగుతున్నటువంటి మహోత్సవం స్వచ్ఛందంగా వెలిసి మంథని గ్రామ ప్రజలకు, ఇతర చుట్టుపక్కల గ్రామాల వరకు, ఇతర జిల్లాల వారికి మంచి కోరికలు తీర్చి మంచి మంచి కోరికలు తీర్చి అందరికి కొంగు బంగారంగా నిలిచినటువంటి దైవము. కావున ఇది మూడు రోజుల జాతర మహోత్సవం జరుగు జరుగుతుంది. ఒకటి ఈ రోజు ప్రత్యేకమైన కళ్యాణ మహోత్సవము అండ్ రథ రథ మహోత్సవం జరుగుతుంది. రేపు ఈ రోజు అన్న సత్రంతో సహా మూడు రోజులు జరుగుతుంది. కావున ఇతర జిల్లాల నుంచి వచ్చి ఈ రథ మహోత్సవంలో పాల్గొని ఈ స్వామివారికి కోరుకున్న కోరికలు మొక్కుకొని కోరికలు తీర్చుకొని స్వామివారికి పూజలు చేయడం జరుగుతుంది. ఇది ఆర్మూర్ మండలం మంథని గ్రామంలో మాత్రమే ఉంది. తెలంగాణ యావత్ తెలంగాణలో ఎక్కడ లేనటువంటి ఆలయం రంగనాయక స్వామి శ్రీదేవి భూదేవి సమేత దేవాలయం. ఇది చాలా అద్భుతమైన పవర్ఫుల్ భగవంతుడు. దీనికి అందరు స్వాములు వచ్చి కోరికలు తీర్చుకునేదానికి సిద్ధంగా ఉంటారు ఈ రోజు.
మన మంథని గ్రామంలో శ్రీ రంగనాయక స్వామి వారి టెంపుల్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో కట్టాము. అంతకుముందు ఆది రంగనాయక స్వామి వారు ఉండేది. అది ఎప్పుడు అంటే గుండుకు వెలిసి ఉన్నాడు. దాన్ని చూసి మేము ఇక్కడ నైంటీ సెవెన్లో కట్టాము గుడి. అప్పటి నుంచి ఇక్కడ మాఘపున్నం రోజు జాతర జరుపుకుంటాము. గత నాలుగు సంవత్సరాల కిందటి నుంచి రథోత్సవం జరుపుకుంటున్నాము. అప్పుడు మామూలుగా అన్నసత్రం పెట్టి పండుగ జరుపుకుంటుండేమి కళ్యాణం చేసి. ఇప్పుడు కళ్యాణము రథోత్సవము రెండు జరుపుకుంటున్నాం. ఇప్పుడు భక్తులు చుట్టుపక్కల గ్రామాలు నాలుగు ఐదు గ్రామాలు ఉంటాయి. రాంపూర్, మిర్దాపల్లి, దేగం, పిప్రి, మంతిని, ఇసాపల్లి, ఈ గ్రామాలందరూ వస్తారు ఇక్కడికి మాఘపున్నం రోజు. మంచి అంటే మంచిగా అనిపిస్తుంది దేవుడి దగ్గరికి వస్తే అందరికీ. చాలా భక్తులు చాలా వస్తారు ఇక్కడికి. ప్రతి సంవత్సరము భక్తులం ఇక్కడ మాల వేసుకుంటాం. లెవెన్ డేస్ పదకొండు రోజులు వేసుకుంటాము. పదకొండు రోజులు భక్తులము ఇక్కడనే ఉండి ఇక్కడనే పండుకొని ఇక్కడనే పూజ చేస్తాం. స్వామివారికి అభిషేకం చేస్తాము. కలశము ఏమి ఏం పెట్టాము ఇట్లా స్వామివారికి అభిషేకం చేసుకుంటూ రోజు ఇక్కడనే పూజ చేసుకుంటూ ఇక్కడనే ఉంటాము.
వాళ్ళే వస్తారని చెప్పి.
ఇది ఈ విగ్రహము ఎక్కడ లేదు, మన నిజామాబాద్ డిస్టిక్లో ఒకటే తట్టు ఉంది. మేము మేము ఎక్కడ కర్ణాటక వెళ్ళాము అక్కడ ఉంది, తమిళనాడులో ఉంది, శ్రీరంగపురంలో అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, అంతే ఎక్కడ లేదు. హైదరాబాద్లో శ్రీ రంగనాయక స్వామి నిలబడి ఉంటాడు. అక్కడికి వెళ్ళి వచ్చాము. అక్కడ ఎప్పుడు చేస్తారో జాతర అని తెలుసుకోవడానికి వెళ్ళేస్తే అక్కడ వర్షాకాలంలో ఉంది. కానీ అది వేరే దేవుడు, ఇది వేరే దేవుడు. అందుకే ఎప్పుడు ప్రతిష్టాపించామో అప్పుడు వచ్చింది ఇక్కడ జాతర జరుపుకుంటున్నాము. ఇది అన్ని జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ ఘనంగా జరుపుకుంటాం పండుగ.
ప్రతి సంవత్సరము ఈ మాఘ పౌర్ణమి రోజు మన ఆర్మూర్ మండలంలో ఉన్నటువంటి మంథని గ్రామంలో శ్రీ శ్రీదేవి శ్రీ భూదేవి సమేత రంగనాథ స్వామి యొక్క ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి. మరి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెల్లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ స్వామివారి యొక్క రెండు రోజుల వైభవాన్నంతా చూసి చివరి రోజైన రెండవ రోజు కళ్యాణ మహోత్సవాన్ని, రథోత్సవాన్ని కూడా తిలకించి చాలా స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉండడం చాలా సంతోషదాయకం. మరి ఈ రంగనాథ స్వామి మన జిల్లాలో కేవలం మంథనిలో మాత్రమే ఉండడం విశేషం. ఇది కట్టిన గుడి కాదు, మన పక్కనే ఉన్న ఆదిరంగనాయక స్వామి అంటే ఆదిరంగనాథ స్వామి అక్కడ వెలిసి ఉండడం అనేటటువంటిది సాక్షాత్తు స్వామివారే ఇక్కడ వెలవడం అనేటటువంటిది ఇక్కడి ఆలయం యొక్క ప్రత్యేకత. మరి ఈ రంగనాథ స్వామి ఎక్కడెక్కడ ఉన్నా అంటే ప్రధానమైనటువంటి దేవాలయాలు ఒకటి తమిళనాడులో శ్రీరంగం, అదేవిధంగా కర్ణాటకలో ఉన్నటువంటి శ్రీరంగపట్టణంలో ఈ రంగనాథ స్వామి వారి స్వరూపము శేషశయ్యపై పడుకున్నటువంటి స్వరూపము తమిళనాడులోని శ్రీరంగము, కర్ణాటకలోని శ్రీరంగపట్టణము, అదేవిధంగా కేరళలో ఉన్నటువంటి తిరువనంతపురంలో ఈ అనంత పద్మనాభ స్వామిగా ఈ స్వామివారు మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఈ స్వామివారి యొక్క అనుగ్రహం ఉంటే మరి ఎటువంటి కష్టాల్లో నుండైనా కూడా వాళ్ళంతా కూడా గట్టెక్కడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి భక్తులు విశేషంగా స్వామివారిని వచ్చి స్వామివారిని కొలుస్తూ ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ చాలా చక్కగా ఉంటున్నారు. ప్రతి సంవత్సరము మన గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా భక్తులు చాలామంది స్వామివారి మాల వేసుకొని పది రోజుల నుండి స్వామివారికి చక్కటి కైంకర్యాన్ని చేసి చివరి రోజు ఈ కళ్యాణ మహోత్సవం అయిన తర్వాత స్వామివారి మాల విరమణ చేసి స్వామివారికి తమ యొక్క భక్తిని చాటుతున్నారు.